చియా సీడ్స్ గత కొద్ది కాలంగా ఎక్కువగా వినిపిస్తున్న పేరు. మధ్య అమెరికాలో శతాబ్దాల తరబడి వాడుతున్న ఈ గింజలు పుదీనా ఫ్యామిలీకి చెందినవి. శక్తివంతమైన పోషకాలు కలిగిన ఈ గింజలు చూడటానికి సబ్జా గింజలు, తులసి గింజల్లా ఉంటాయి, కానీ కొద్దిగా లైట్ కలర్లో ఉంటాయి. వీటిలో ఫైబర్, ఒమేగా త్రీ, కొవ్వు ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లు, రకరకాలైన విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. వీటిని ఉపయోగించడం వలన గుండె ఆరోగ్యము, జీర్ణ వ్యవస్థ మెరుగుపడతాయి. కడుపులో మంట, గ్యాస్ తగ్గుతాయి. దీర్ఘకాలిక వ్యాధులు, ఒంట్లో వాపులు తగ్గుతాయి. షుగర్ వ్యాధి, బీపీ కంట్రోల్లో ఉంటాయి. ఎముకలు దృఢపడతాయి. శరీరానికి కావలసిన శక్తిని అందిస్తుంది. అధిక బరువును తగ్గిస్తుంది. శరీరం డీహైడ్రేట్ కాకుండా చూస్తుంది. చర్మము, జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ గింజల్ని ఎలా వాడాలో చూద్దాం. ఆరోగ్య నిపుణులు అంటే న్యూట్రిషనిస్టులు ఏం చెబుతున్నారు అంటే, వీటిని రాత్రి నానబెట్టి ఉదయం తీసుకోవాలి, అది కూడా పరిగడుపులో తింటేనే అధిక ప్రయోజనంగా ఉంటుంది అని చెబుతున్నారు. ఒక కప్పు వాటర్లో వన్ టేబుల్ స్పూన్ గింజలు రాత్రి నానబెడితే ఉదయం అవి జెల్లా తయారవుతాయి. దీనిని రకరకాలుగా ఉపయోగించవచ్చు. ఒక మనిషి ఒకటి నుండి రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవచ్చు అని చెబుతున్నారు. ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిలో ఈ జెల్ మొత్తం వేసి తేనె, నిమ్మరసం కలుపుకొని తాగొచ్చు, లేదా పెరుగులో కలిపి తీసుకోవచ్చు, లేదా సలాడ్స్ పైన వేసి తీసుకోవచ్చు, లేదా డ్రై ఫ్రూట్స్ పైన వేసి తీసుకోవచ్చు. ఏ రకంగా తీసుకున్నప్పటికీ అంటే ప్రతి ఒక్కళ్ళు ఇది ఎలా అయినా తీసుకోవచ్చు. కానీ ఏమైనా అనారోగ్య సమస్యలు ఉండి మెడిసిన్స్ వాడే వాళ్ళు మాత్రము డాక్టర్ సలహా తీసుకొని వాడడం మంచిది.